అబ్బబ్బబ్బబ్బా, ఏమి కాయే నారింజకాయ! తింటే వదలని నారింజకాయ. తిని చూడండి, ఎంతో రుచికరమైన కాయ. వదిలిపెట్టలేము ఈ నారింజకాయ. రుచి మరిగినోళ్ళు కాయని చూస్తే వదలలేరు. అబ్బబ్బబ్బబ్బా, ఏమి కాయ! జీవితంలో ఒక్కసారైనా ఈ కాయ తిని చూడండి, టేస్ట్ చూడండి. పండు పండు నారింజ పండు, దీని రుచి వేరు, పులుపు నుండు. పండు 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 నారింజ పండు, దాని పులుపే వేరు, తింటేనే దాని రుచి. దీన్ని ఎన్ని రకాలుగైనా తినొచ్చు. నారింజ పండు ఉప్పు కారం వేసుకొని.